హలో ఫ్రెండ్స్, రీసెంట్గా సింగపూర్ గవర్నమెంట్ సింగపూర్ వీసాకు సంబంధించి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు. ఈ కొత్త రూల్ వల్ల ఏంటంటే కొన్ని కంట్రీస్కి అయితే ఇంపాక్ట్ అవబోతుంది అనమాట. ఈ కొత్త రూలు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి అంటే సెప్టెంబర్ 1 నుంచి అయితే అప్లై అయిపోతున్నాయి. సో ఈ కొత్త రూల్ వల్ల మెయిన్గా ఇంపాక్ట్ అయ్యే కంట్రీస్ చైనా, ఇండియా అన్నమాట. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ప్రపంచంలోనే ఎక్కువ మంది జనాభా ఉన్న కంట్రీస్ చైనా, ఇండియా. సో అందువల్ల ఏం జరిగిందంటే సింగపూర్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇక్కడ చైనా వాళ్ళు, ఇండియా వాళ్ళే ఉన్నారు. సో కొత్త రూల్ వల్ల ఏంటంటే ఈ రెండు కంట్రీస్కి అయితే మేజర్గా ఇంపాక్ట్ అవబోతుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే జనరల్గా సింగపూర్కి ఎంప్లాయీస్ కావాలన్నప్పుడు ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ లోకల్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. లోకల్ వాళ్ళు దొరకనప్పుడు పక్క కంట్రీలో వాళ్ళు సింగపూర్లో ఎవరు వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఆప్షన్ ఇస్తారనమాట. వాళ్ళు కూడా దొరకనప్పుడు ఏం చేస్తారంటే పక్క కంట్రీకి వెళ్ళి, అంటే ప్రపంచంలో పక్క కంట్రీస్ ఎన్ని ఉన్నాయో అంటే సింగపూర్కి సంబంధించి, సో ఆ కంట్రీస్ నుంచి అయితే ఎంప్లాయీస్ని తీసుకొస్తుంటారనమాట. సో జనరల్గా సింగపూర్ గవర్నమెంట్ ప్రకారం సింగపూర్ కోటా ఉండిద్ది అనమాట. అంటే ఏ కంట్రీ నుంచి ఎంతమందిని తీసుకురావాలనేది లిమిట్ ఉండిద్ది జనరల్గా. ఆ లిమిట్లోనే ఎంప్లాయీస్ని తీసుకురావాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచంలో చైనా, ఇండియా జనాభా ఎక్కువ. సో వీళ్ళకేంటంటే కొంత ఎక్కువ మందిని అక్కడ నుంచి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సింగపూర్లో ఒక 100 మంది ఎంప్లాయీస్ అవసరమైనప్పుడు ఏం చేస్తారంటే ఇండియా నుంచి ఒక 10 మందిని తీసుకొస్తారు, చైనా నుంచి ఒక 10 మందిని తీసుకొస్తారు, మలేషియా నుంచి ఒక 5గురిని తీసుకొస్తారు, ఇండోనేషియా నుంచి ఒక 4గురిని తీసుకొస్తారు, ఇంకా థాయిలాండ్ నుంచి ఒక 3గురిని తీసుకొస్తారు. అంటే ఆ కంట్రీ స్ట్రెంగ్త్ను బట్టి కూడా ఎంప్లాయీస్ని తీసుకొస్తారు అనమాట. అది బేసిక్గా ఇప్పుడు వరకు జరుగుతుంది. కాకపోతే ఏం జరిగిందంటే ప్రీవియస్గా ఎలా జరిగిందంటే ఇండియా నుంచి, చైనా నుంచి కొంత ఎక్కువ మంది ఎంప్లాయీస్ అయితే సింగపూర్కి వచ్చారనమాట. అంటే లిమిట్కి మించి కూడా కొంతమంది వచ్చారు. సో ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ వల్ల ఏంటంటే ఈ రెండు కంట్రీస్కి అయితే ఇంపాక్ట్ అవ్వబోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ సెప్టెంబర్ 1 నుంచి ఎవరైతే కొత్తగా వీసా అప్లై చేస్తున్నారో లేదా ఇక్కడ వర్క్ చేస్తా రెన్యువల్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకైతే ఇంపాక్ట్ అవ్వబోతుంది. సో బేసిక్గా వీళ్ళు కొత్త ఫ్రేమ్ వర్క్ ఒకటి తీసుకొచ్చారు అనమాట. వీసాకు సంబంధించి కంపాస్ అనే ఒక ఫ్రేమ్ వర్క్ తీసుకొచ్చారు. సో ఆ ఫ్రేమ్ వర్క్ ఏం చేసిద్దంటే కొన్ని ఫ్యాక్టర్స్ బేస్ చేసుకొని ఇక్కడ పాయింట్స్ జనరేట్ చేసిద్ది అనమాట. మినిమం పాయింట్స్ సింగపూర్లో వీసా అప్రూవ్ అవ్వాలంటే 40 పాయింట్స్ ఉండాలి. అంటే 40 పాయింట్స్ వస్తేనే మనకి వీసా అప్రూవ్ అవుతుంది, లేకపోతే రిజెక్ట్ అవుతుంది అనమాట. సో ఈ పాయింట్స్ కూడా దేని బేస్ చేసుకొని వస్తాయి, ఈ కంపాస్ అనే ఫ్రేమ్ వర్క్ ఎలా పనిచేస్తుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. బేసిక్గా ఈ కంపాస్ అనే ఫ్రేమ్ వర్క్ ఏం చేసిద్దంటే ఫస్ట్ మనం వీసాకి అప్లై చేసినప్పుడు మన డీటెయిల్స్ మొత్తం అడిగిద్ది. సో ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకొని మన డీటెయిల్స్ని బేస్ చేసుకొని కూడా మనకి వీసా అప్రూవ్ అవుతుందా, రిజెక్ట్ అవుతుందా, మనకి ఎన్ని పాయింట్స్ వస్తుందని కూడా ఇది క్యాలిక్యులేట్ చేసిద్ది అనమాట. సో దేన్ని బేస్ చేసుకుని చేసిద్దో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఇది బేసిక్గా ఏంటంటే మన ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని కొన్ని పాయింట్స్ వస్తాయి. అంటే మన ఎడ్యుకేషన్ బ్యాచిలర్ డిగ్రీనా మాస్టర్ డిగ్రీనా అని చెక్ చేసిద్ది అనమాట. బ్యాచిలర్స్ కంటే మాస్టర్ డిగ్రీ పెద్దది కాబట్టి వీళ్ళకి ఎక్కువ పాయింట్స్ రావడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మనం వర్క్ చేసే టెక్నాలజీ, అంటే మనం చేసే టెక్నాలజీకి డిమాండ్ ఉందా లేదా, మనం చేసే టెక్నాలజీ అనేది హార్డ్ టెక్నాలజీ కాదా, అంటే ఇప్పుడున్న ట్రెండింగ్ టెక్నాలజీలో మన టెక్నాలజీ ఉందా లేదా అది కూడా చెక్ చేసింది అనమాట. దీన్ని బేస్ చేసుకొని కూడా పాయింట్స్ అవుతూ వస్తాయి. ఇంకా ఏంటంటే మన కంట్రీ బేస్ చేసుకొని, అంటే మనం ఏ కంట్రీ నుంచి వచ్చాం, ఆ కంట్రీకి ఎంత స్టెబిలిటీ ఉంది అది కూడా చూసుకొని పాయింట్స్ అవుతే వస్తాయి అనమాట. ఇంకా ఏంటంటే మనం ఏ కంపెనీలో పనిచేస్తున్నామో ఆ కంపెనీ వాడు మనకి వీసా అప్లై చేస్తాడు. సో మనకు అప్లై చేసిన కంపెనీ, ఆ కంపెనీ యొక్క బేస్ చేసుకొని కూడా పాయింట్స్ వస్తాయి అనమాట. ఇంకా ఏంటంటే జనరల్గా కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం మన ఇండియా వాళ్ళని ఇంతమందినే తీసుకురావాలి, చైనా వాళ్ళని ఇంతమందినే తీసుకురావాలి అన్నట్టు రూల్ ఉంది కదా. సో దానివల్ల ఏంటంటే మన ఇండియా వాళ్ళకి చైనా వాళ్ళకి రీసెంట్గా వీసాలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవ్వబోతున్నాయి. అంటే ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళకి కానీ లేదా సెప్టెంబర్ నుంచి అప్లై చేసే వాళ్ళకి కూడా కొన్ని కంపెనీస్ ఏం చదువుతున్నాయి అంటే ఈ వీసాలు అప్రూవ్ మేము అయితే వీసా చేయలేమని చెబుతున్నారు. ఫస్ట్ ఫ్రేమ్ వర్క్ ఎలా వర్క్ చేసిద్ది అంటే మన శాలరీని బేస్ చేసుకొని, అంటే కరెంట్ శాలరీ ఎంత ఉంది, సో ఇప్పుడు రూల్స్ న్యూ రూల్స్ వల్ల కొంత శాలరీ కూడా ఇంప్రూవ్ అయ్యింది. కాకపోతే ఏంటంటే ఆ ఎక్కువ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్కి $7,000 వస్తుంది అనుకో ప్రజెంట్, కానీ వాళ్ళ ఎలిజిబిలిటీ 9,000 చూపించినప్పుడు ఇక్కడ కంపెనీలు ఇవ్వటానికి మొగ్గు చూపరు అనమాట. అలాంటి సమయంలో వీళ్ళకి ఇంపాక్ట్ అయ్యింది. సో శాలరీని బేస్ చేసుకొని, ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని, మన యూనివర్సిటీని బేస్ చేసుకొని, మన టెక్నాలజీని బేస్ చేసుకొని, మన కంట్రీని బేస్ చేసుకొని అయితే కొత్త రూల్ అయితే అప్లికబుల్ కాబోతుంది. సో దీనివల్ల ఇంపాక్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండిద్ది అనమాట. అంటే ఏ కంట్రీ నుంచి ఇప్పుడు దాకా ఎక్కువ మంది ఎంప్లాయీస్ వచ్చారో ఆ కంట్రీస్కి ఇంపాక్ట్ అయింది, ఏ కంట్రీ నుంచి తక్కువ ఎంప్లాయీస్ వచ్చారో వాళ్ళకైతే బెనిఫిట్ అయింది అనమాట. సో ఇంకా ఏంటి అంటే ఈ రూల్ వల్ల ఏం జరుగుతుందంటే కొంతమంది ఆల్రెడీ ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళకి సడన్ గా వీసా రిజెక్ట్ అవటం, దీనివల్ల ఏం జరిగిందంటే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ హౌసులకి అడ్వాన్స్ ఇచ్చి ఉంటారు, ఇంకా వాళ్ళ పిల్లలు స్కూల్లో చదువుతుంటారు. సో వాళ్ళకేంటంటే చాలా ఇంపాక్ట్ అయింది అనమాట. సడన్ గా ఇప్పుడు వీసా అప్రూవ్ అవ్వకపోతే మనం 3 months లో మనం ఈ కంట్రీ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళ పిల్లలకి అయితే స్కూల్ కూడా ప్రాబ్లం అయింది. అంటే సడన్ గా వీళ్ళని మధ్యలోనే స్కూల్ మధ్యలో తీసుకెళ్ళటం వల్ల వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రాబ్లం అయింది, ప్లస్ కట్టిన ఫీజు ప్రాబ్లం అయింది. ఇంకొకటి, ఇక్కడ మనం హౌస్ రెంట్ తీసుకుంటాం, సో హౌస్ అడ్వాన్స్లు ఇచ్చి ఉంటాం, ఇంకా మనం ఫర్నిచర్ కొని ఉంటాం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాబ్లం అయింది అనమాట. సో ఈ న్యూ రూల్స్ వల్ల ఇన్ని ఇంపాక్ట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం వర్క్ చేసే కంపెనీ వీసా అప్లై చేసినప్పుడు ఏం జరిగిద్దంటే, సో అప్రూవ్ చేసే ముందు వాళ్ళు ఈ ఒక్కొక్క కంపెనీకి కొంత కోటా ఇస్తారనమాట, కంపెనీ వైజ్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇండియన్ ఎంఎన్సి కంపెనీస్ ఉంటాయి ఇక్కడ, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్, విప్రో, హెచ్సిఎల్, టెక్ మహీంద్రా, ఇవన్నిట్లో కూడా ఏంటంటే ఇక్కడ డెవలప్మెంట్ సెంటర్స్ ఉండవు. వీళ్ళు ఏంటంటే అక్కడ పెద్ద కంపెనీలే కానీ ఇక్కడ కన్సల్టెన్సీలు అనమాట. అంటే ఇండియా నుంచి కానీ, లేకపోతే చైనా నుంచి, థాయిలాండ్ నుంచి, మలేషియా నుంచి కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ డిప్లాయ్ చేస్తుంటారు ఇక్కడ క్లయింట్స్ కి. సో ఇప్పుడు వచ్చిన రూల్ వల్ల ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రతి కంపెనీకి కూడా ఒక లిమిట్ అయితే ఇస్తారనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ ఉందనుకో, టీసీఎస్ కి మీరు ఒక 5,000 మందినే మీరు ఇక్కడ తీసుకురాగలరు, అంతకు మించి తీసుకురాలేరు అనే కొత్త రూల్ పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళు ఎంప్లాయీస్ కొంతమంది లాస్ అవ్వాల్సి వచ్చింది. అంటే ఆల్రెడీ ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళని బ్యాక్ టు ఇండియా పంపించాల్సి వచ్చింది అనమాట. ఎందుకంటే సో వాళ్ళ లిమిట్ కి ఎక్సీడ్ అయ్యి కూడా ఇక్కడ వర్క్ చేస్తుంటారు ప్రజెంట్. సో వాళ్ళంతా కూడా ఏంటంటే వీళ్ళు వీసా అప్లై చేయలేరు అనమాట. సో అది ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ వల్ల ఈ కంపెనీలకు కూడా ఇంపాక్ట్ అయ్యింది. ఇంకా ఏంటంటే ఇప్పుడు వీసా అప్లై చేసినప్పుడు అక్కడ గవర్నమెంట్ చెక్ చేసిద్ది అనమాట. సో ఏ కంపెనీ నుంచి వీసా అప్లై చేశారు, సో ఆ కంపెనీకి లిమిట్ ఏంది, లిమిట్కి మించి ఏమైనా అప్లై చేస్తున్నారా, సో లిమిట్కి మించి ఏ కంట్రీ నుంచి అప్లై చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఇండియా వాళ్ళు ఆల్రెడీ ఎక్కువైపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కంపెనీ ఇండియా క్యాండిడేట్కి వీసా అప్లై చేసినప్పుడు రిజెక్ట్ చేస్తారనమాట. సో నువ్వు ఇండియా క్యాండిడేట్ని కాదు, నువ్వు వేరే కంట్రీ క్యాండిడేట్ని తీసుకొచ్చుకొని అప్లై చేసుకో, మేము అప్రూవ్ చేస్తాం, ఆల్రెడీ ఇండియాకి సంబంధించి మీ లిమిట్ అవుతే అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు ఏంటంటే రిజెక్ట్ చేసి వీళ్ళకి కంపెనీలు చూస్తారనమాట. సో దానివల్ల ఏం చేశారంటే రీసెంట్గా కొంతమంది ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నప్పుడు ఇండియా వాళ్ళు ఇక్కడ ఉన్న కంపెనీలు ఏం చదువుతున్నారంటే ఇండియాకు సంబంధించి మాకు వీసా అప్రూవ్ అవ్వట్లేదు, సో మేము వేరే కంట్రీ వాళ్ళ కోసం చూస్తున్నాము అని చెప్పేసి కనీసం ఇంటర్వ్యూ కూడా తీసుకోవట్లేదు ఇక్కడ ఉన్న కంపెనీ తీసుకొని రీసెంట్గా. ఫ్రెండ్స్, ఇది కొత్త వీసా రూల్స్ సంబంధించి. Thanks for watching this video. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, మీ డౌట్స్ కూడా ఏంటంటే రిప్లై ఇవ్వడం జరుగుతుంది.